హాయ్ ఫ్రెండ్స్, నేను Srinu, board my trip Telugu channel. ఈరోజు మీకు చెప్పబోయే టాపిక్ ఏంటంటే అందరికీ తెలిసిందే, జనరల్గా క్రిప్టో కరెన్సీకి సంబంధించిన మన bmyt కాయిన్ని మనం యాక్టివేషన్ చేసుకోవడం ఎలా. ఆఫ్టర్ మనం పేమెంట్ ఏదైతే మనం కంపెనీకి పంపిస్తామో పంపించిన తర్వాత మనం ఐడిని ఎలా యాక్టివ్ చేసుకోవాలి మన ఐడిలోకి వెళ్ళి అనే దాని గురించి మీకు ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నాను అనమాట. మీరు క్లియర్గా చూసుకోవచ్చు. మనం ఇట్లా డాష్బోర్డ్ వస్తుంది, మన ఐడి డాష్బోర్డ్ ఇట్లా వస్తుంది అనమాట. ఏదైతే ఈ ప్లేస్ ఉందో ఈ ప్లేస్లో మన ఐడి అనేది ఇన్యాక్టివ్ అని కనిపిస్తుంది అనమాట. ఓకేనా, దాన్ని మనం యాక్టివ్ ఎలా చేసుకోవాలన్న దాని గురించి మీకు చూపించబోతున్నాను. ఓకేనా, ఫస్ట్ ఇక్కడ మీకు ఏదైతే త్రీ లైన్స్ కనిపిస్తున్నాయో ఐడి ఓపెన్ చేసిన తర్వాత ఈ త్రీ లైన్స్ను మనం టచ్ చేయాల్సి ఉంటుంది. ఈ త్రీ లైన్స్ టచ్ చేసిన తర్వాత మనకు ఒక ఆప్షన్ వస్తుంది అనమాట. ఆ ఆప్షన్ వచ్చేసి స్టేకింగ్ సంబంధించింది అనమాట, స్టేకింగ్ అండ్ ఎర్నింగ్. మీకు ఇక్కడ నేను లైన్ చేస్తున్నాను, ఇది క్లియర్గా చూసుకోవచ్చు. ఇక్కడ ఆప్షన్ వచ్చేసి స్టేకింగ్ వాలెట్కి సంబంధించి చూడాలి. దాన్ని ఓపెన్ చేయగానే మనకి ఇట్లా ఆప్షన్స్ వస్తాయి. వచ్చిన తర్వాత మనం వచ్చేసి ఇక్కడ స్టేక్ bmyt by bmyt ఈ ఆప్షన్ని క్లిక్ చేయాలన్నమాట. ఓకేనా, ఈ ఆప్షన్ని క్లిక్ చేస్తాం మనం. ఆ ఆప్షన్ని క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ వచ్చేసి అన్ని రకాల పేమెంట్ ఆప్షన్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు క్లియర్గా. నేను మార్క్ చేస్తున్నాను. ఇక్కడ టెన్ డాలర్తో ఉంది, హండ్రెడ్ డాలర్తో ఉంది, ఫైవ్ హండ్రెడ్ డాలర్తో ఉంది, అట్లా చాలా ఉంటాయి అన్నమాట. ఇవేవి మనకు ఓపెన్ కావు. డాలర్స్తో ఉంది కదా, ఓన్లీ ఈ టెన్ డాలర్స్ అండి. ఇక్కడ మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది, టచ్ చేసి పట్టుకోవాలి. ఇక్కడ జస్ట్ టచ్ చేయాలి. టచ్ చేసిన తర్వాత నెక్స్ట్ ఆప్షన్ ఏముంటుంది, మొత్తం స్క్రోల్ అంతా పైకంటే ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తుంటే ఇక్కడ చూసుకోండి ఏమేమి వస్తున్నాయి అన్నది. Stake amount ten dollars, bonus zero point five zero, bmyt rate ఎంత ఉంది, ఆ తర్వాత స్టేకింగ్ bmyt coin ఎన్ని కాయిన్స్ వస్తున్నాయి, ఆఫ్టర్ ట్వంటీ ఫైవ్ మంత్స్ తర్వాత ఎంత అవుతుంది మనం క్లియర్గా ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. ఓకేనా, పే ఎన్ని కాయిన్ పేబుల్ ఎంత అవుతుంది అనేది క్లియర్గా ఆరు వందల అరవై ఆరు bmyt కాయిన్స్. ఓకేనా, ఇంత అవుతుంది. మిగతా ఏదైతే ఉన్నాయో మనకు వెయ్యి వచ్చేది అవి అనేది కంపెనీ యాడ్ చేసి మనకు ఇస్తుంది అనమాట. ఆ తర్వాత నెక్స్ట్ ఆప్షన్ ఏముంటుందంటే ఇక్కడ స్టేక్ now అని ఉంది కదా, ఈ ఆప్షన్ మనం ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా మనకైనది స్టేకింగ్లకి వెళ్ళిపోతుంది. This is the process, అంతే ఏముండదు. వన్స్ ఇక్కడ అయిపోయిన తర్వాత మీరు మళ్ళీ జస్ట్ ఈ డాష్ బోర్డ్లోకి వచ్చేసి, ఓకేనా, ఈ డాష్ బోర్డ్లోకి వచ్చేసి మీరు ఒకసారి కైన్ యాక్టివ్ అయిందో లేదో కూడా మీరు క్లియర్గా చూసుకోవచ్చు అనమాట. ఓకేనా, కైన్ యాక్టివ్ అయిందనుకోండి, ఇక్కడ జనరల్గా యాక్టివ్ అని వస్తుంది అనమాట. ఇక్కడ గ్రీన్ కలర్లో ఉంది కదా, ఇట్లా వస్తుంది. ఒకవేళ యాక్టివ్ కాకుంటే రెడ్ కలర్లో ఉంటుంది. ఒకవేళ అప్డేట్ కాలేదనుకోండి, మళ్ళీ ఒకసారి ఈ డాష్ బోర్డ్లోకి వెళ్ళండి. డాష్ బోర్డ్లోకి వెళ్ళిన తర్వాత మీరు ఇక్కడ త్రీ లైన్స్ టచ్ చేసిన తర్వాత my tree అని ఉంటుంది కదా, అందులోకి వెళ్ళాల్సి ఉంటుంది అనమాట. ఓకేనా, ఒక్క నిమిషం మీకు చూపిస్తాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదో జీనియాలజీ రిపోర్ట్ అని ఉంది కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది జస్ట్ టచ్ చేసి దీని తర్వాత వచ్చేసి my tree view ఉంది కదా, ఈ ట్రీ వ్యూలోకి రావాలి. ఈ ట్రీ వ్యూని కనుక టచ్ చేసినామనుకోండి, టచ్ చేసిన తర్వాత మన ఐడి యాక్టివేషన్ అయిందా లేదా బ్లాక్ కలర్ ఉందా అనేది చూసుకోవచ్చు. ఇవి యాక్టివేషన్ కాలేదు, ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇవి అనేది యాక్టివేషన్ కాలేదన్నమాట. ఇది అనేది యాక్టివేషన్ అయిందనమాట. ఓకేనా? యాక్టివేషన్ అయితే మనకి ఇట్లా ఈ కలర్లో వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మన ఐడి యాక్టివేషన్ అయినట్టు అనమాట. ఓకేనా? యాక్టివేషన్ అయినట్టు. ఇప్పుడు ఈ విధంగా మనం యాక్టివేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అనమాట, మనకి పేమెంట్ వచ్చిన తర్వాత మాత్రమే. ఓకేనా? ఈ ఇన్ఫర్మేషన్ మీకు అర్థమైంది అనుకుంటాను. Thank you, thank you so much. Your Srinu, board my trip Telugu channel. ఈ వీడియో కనుక నిజంగా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.
Please like, share and subscribe now. Board My Trip Telugu.